యాదగిరిగుట్ట విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయ్యాయి. నాలుగు నెలల్లోనే ఈ పనులు ముగిశాయి. ఈ నెల ఇరవై మూడున సంప్రోక్షణ, మహాకుంభాభిషేకం జరగబోతోంది. అరవై ఎనిమిది కిలోల బంగారంతో తీర్చిదిద్దిన స్వర్ణ విమానం దర్శనం కోసం భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతకీ మహాకుంభాభిషేకం ఎలా జరుగుతోంది, స్వర్ణ విమానం విశేషాలేమిటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ ప్రసిద్ధ క్షేత్రం యాదగిరిగుట్టలో మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విమాన గోపురం స్వర్ణమయమైంది. త్వరలో దగదగ మెరుస్తూ భక్తులకు దర్శనం ఇవ్వబోతోంది. విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయ్యాయి. గత ఏడాది నవంబర్లో ప్రారంభమైన తాపడం పనులు ఈ నెల పదిహేనున ముగిస్తాయి. మార్చిలో జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాల కంటే ముందే బంగారు తాపడం పనులు పూర్తి చేశారు. నాలుగు నెలల్లోనే బంగారు తాపడం పనులు ముగిశాయి. ఇరవై మూడున సంప్రోక్షణ మహాకుంభాభిషేకం కోసం సన్నాహాలు చేస్తున్నారు. యాదగిరిగుట్ట ఆలయం పునర్నిర్మాణం తర్వాత దేశంలోనే అతి ముఖ్యమైన వైష్ణవ క్షేత్రంగా విరాజిల్లుతోంది. విశాలమైన మాడవీధులు, పంచతల సప్తదళ గోపురాలు ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆలయ ప్రాంగణం విశాలంగా, అత్యద్భుతంగా భక్తిభావం ఉట్టిపడేలా కనిపిస్తుంది. తాజాగా విమాన గోపురం స్వర్ణ తాపడం పనులు పూర్తి కావడంతో ఆలయం మరింత శోభను సంతరించుకుంది. యాదగిరీశుడి ఆలయ చరిత్రలో మరో అద్భుతమే కాదు, దేశంలో అతిపెద్ద విమాన గోపురం ఇదే. స్వర్ణ తాపడం పూర్తి చేసుకున్న ఈ గోపురం మరికొన్ని రోజుల్లో భక్తులకు అంకితం కాబోతోంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరాల పహారాలో స్వర్ణ తాపడం పనులు జరిగాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విమాన గోపురం స్వర్ణమయంగా మారింది. ఈ స్వర్ణమయ విమాన గోపురాన్ని చూసేందుకు భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభ సంప్రోక్షణకు సన్నాహాలు షురూ అయ్యాయి. బుధవారం నుంచి ఐదు రోజుల పాటు స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ట మహోత్సవాలు జరగబోతున్నాయి. ఇందులో భాగంగా పంచకుండాత్మక సుదర్శన నృసింహ మహాయాగం నిర్వహించడానికి కొండపైన ప్రధానాలయ ఈశాన్య దిశలో యాగశాల ఏర్పాటు చేశారు. ఇక ఇరవై మూడున స్వర్ణమయమైన దివ్య విమాన గోపురానికి పవిత్ర నదీ జలాలతో మహాకుంభాభిషేకం నిర్వహిస్తారు. అనంతరం దివ్య విమాన గోపురంపై ఉన్న సుదర్శన నారసింహ చక్రానికి సంప్రోక్షణ పూజలు చేసి స్వర్ణ విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేస్తారు. ఇరవై మూడున నిర్వహించే మహాకుంభ సంప్రోక్షణకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు హాజరవుతారు. ఐదు రోజుల పాటు నిర్వహించే పంచకుండాత్మక మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంలో సామాన్య భక్తులు సైతం పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. యాదగిరిగుట్ట గర్భాలయంపై నలభై తొమ్మిది పాయింట్ ఐదు అడుగుల ఎత్తు, పదివేల ఎనిమిది వందల యాభై ఏడు చదరపు అడుగుల మేర విమాన గోపురం ఉంటుంది. గోపురం స్వర్ణ తాపడం కోసం అరవై ఎనిమిది కిలోల బంగారం వినియోగించారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ఆలయ గోపురానికి బంగారు తాపడం లేదు.
నానో టెక్నాలజీతో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తాపడంతో పనులు చేపట్టారు. యాభై ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా తీర్చిదిద్దారు. తమిళనాడు మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ ఆధ్వర్యంలో పనులు జరిగాయి. ముందుగా మహాబలిపురంలో రాగి తొడుగులను తయారు చేశారు. వాటిని చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీ ద్వారా స్వర్ణ కవచాలను సైతం గోపురానికి ఏర్పాటు చేశారు. గంగా, యమున, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, నర్మదా నదుల జలాలతో స్వర్ణ విమానానికి మహాసంప్రోక్షణ చేయనున్నారు.